ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు కార్పొరేట్ విద్యను అందించే విధంగా తమ ప్రభుత్వం చర్యలు తీసుకుందని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ తెలిపారు. ఏలూరులోని సుబ్బమ్మదేవి స్కూల్లో గురువారం విద్యార్థులకు ట్యాబ్లను పంపిణీ చేశారు. డీఈఓ శ్యామ్ సుందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్తో కలిసి జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ పాల్గొన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాడు నేడు పథకంతో ప్రభుత్వ పాఠశాలలకు మహర్దశ పట్టించిన ఘనత సీఎం జగన్కే దక్కిందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లోని ప్రతి విద్యార్థికి అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించేందుకు తమ ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పారు. కావున ప్రతి విద్యార్థి కష్టపడి చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు, సిబ్బంది పాల్గొన్నారు.
పురస్కరించుకుని ట్యాబ్ పంపిణీ కార్యక్రమానికి పాఠశాలల్లో నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల ట్యాబ్ పంపిణీ కార్యక్రమానికి కోటయ్య గారికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గౌరవ మన జిల్లా పద్మశ్రీ ప్రసాద్ గారికి రాధాకృష్ణ గారు ఏఎల్ఎస్ కౌంటర్.
మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, మరి ఈ ట్యాబుల్ పంపిణీ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి స్కూలు యాజమాన్యానికి వారికి, అలాగే డిఈఓ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జెడ్పీ చైర్పర్సన్ గారు పద్మశ్రీ ప్రసాద్ గారికి, అలాగే పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి గొప్ప కార్యక్రమాలను వినియోగించుకొని మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు మన జగనన్న, మీ అందరి జగన్ మావయ్య మావయ్య జగన్ మావయ్య పుట్టినరోజు సందర్భంగా మరి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. అందరూ ఒకసారి అరవండి, హ్యాపీ బర్త్డే, ఇంకా గట్టిగా.
తొమ్మిది రకాల వస్తువులతో ఒక కిట్ను కూడా వాళ్ళకి ఇస్తున్నారు.
ప్రతి విషయంలోనూ కూడా మార్పులు వస్తాయి. కాలంతో పాటు మార్పుల్లో కూడా మనం ఆ మార్పుని ఏదైతే టెక్నాలజీతో టెక్నాలజీ యూజ్ చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల్లో అన్నింటికన్నా ఇంపార్టెన్స్ దేనికి ఇస్తారంటే విద్యకి, వైద్యానికి మాత్రమే ఇస్తారు. ఎందువల్లంటే దేశ భవిష్యత్ తరగతి గదుల్లోనే ఉందని చెప్పి ఆ రోజు పెద్దలు ఏదైతే చెప్పారో అదే జగనన్న తన మైండ్లో పెట్టుకున్నాడు. పిల్లల మీద, యాభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే చెందుతూ ఉంది.
మనందరికీ తెలుసు, మరి నాడు నేడు అనేటటువంటి ఒక గొప్ప పథకం ద్వారా స్కూల్స్ అన్నీ కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్పు అనేటటువంటి జరిగింది. ప్రతి స్కూల్లో కూడా నాడు నేడు కాంపోనెంట్స్ ద్వారా సుందరంగా ప్రతి స్కూల్ని కూడా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా జేవీకే ద్వారా మరి నాణ్యమైనటువంటి విలువైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా జేవీకే ద్వారా అందించడం జరిగింది. ఒక